ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా హృదయం బిడ్డలారా? ప్రార్థన చేసుకుంటున్నారా? అలాగే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అధ్యాయాలు లేక పుస్తకాల రూపంలో ఎలా చదువుకుంటున్నారో ఆ కంటిన్యూగా చదవండి, ఆపమాకండి. ఒక్కొక్క పుస్తకంలో నుంచి దేవుడు ఒక రీతిగా మాట్లాడుతూ ఉంటాడు కనుక మీరు దాన్ని నేర్చుకోండి. కుటుంబంతో కలిసి ప్రార్థన చేయండి. చాలామంది దీవించబడాలి, నేను దీవెనలు, దేవుడు నన్ను దీవెనల విషయంలో ముందుకు తీసుకెళ్లాలని మాట్లాడుతూ ఉంటారు. అవును, మరి దీవెనల గురించి దేవుడు మాట్లాడలేదంటారా పరిశుద్ధ గ్రంథంలో? దీవెనలు ఎప్పుడొస్తాయి, ఎప్పుడు కుమ్మరిస్తానని చెప్పాడో ఒకసారి లేఖనాలను పరిశీలిద్దాం. చూడండి, మలాకీ గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనంలో, నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూడండి, ఆకాశపు వాకిండ్లు విప్పి పట్టజాలనంత విస్తారమైనటువంటి ఆశీర్వాదం మీ మీద కుమ్మరిస్తానని చెప్తున్నాడు. అది ఎప్పుడు చేస్తానని చెప్తున్నాడంటే, దేవుని మందిరముల ఆహారముండునట్లు 10వ భాగమంతయు నా మందిరపు నిధిలోనికి తీసుకురండి. చాలామంది వారి కష్టార్జితంలో, వారి పండిన పంటలో, లేదా వారి ఉద్యోగంలో ప్రతి విషయంలో ఇవ్వాలి అని అనుకుంటారు మొదట ఎవరైనా. చివరికి ఆ శాలరీ అనేది పంట చేతికి వచ్చిన తర్వాత వాళ్ళ మనసులు మారిపోతాయి. ఆ 10వ భాగం ఇవ్వటానికి మనసొప్పక 10,000 ఇవ్వాల్సి వస్తే 2,000, 2,000 ఇవ్వాల్సి వస్తే 500, ఇలాగా తారుమారు చేస్తూ ఉంటారు. మరి తారుమారు చేసినప్పుడు నువ్వు దేవుణ్ణి ఎలా శోధిస్తావు? ఇచ్చి నన్ను శోధించమన్నాడు. ఇచ్చి ఎవరు శోధిస్తారు? కరెక్ట్గా ఇచ్చిన వాళ్ళు శోధిస్తారు. మరి కరెక్ట్గా ఇవ్వని వాళ్ళు ఏం చేస్తారు? శోధించలేరు. ఎందుకంటే వాళ్ళకు ఒక భయం ఉంటుంది, నేను సంపూర్ణంగా ఇవ్వలేదు కదా, మరి ఇవ్వనప్పుడు నేను మాట్లాడితే దేవుడు ఊరుకోడేమో అనే ఒక భయంతో వాళ్ళు ఏం చేస్తారంటే ప్రియదేవుని బిడ్డలారా, శోధించలేరు.
ఎవరు శోధిస్తారంటే ఇచ్చి సంపూర్ణంగా ఇచ్చినటువంటి వారు శోధిస్తారు. వారికి దేవుడు ఏం చేస్తాడంటే, ఏడండి, ఇగో నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇస్తాను అని అన్నాడు, ఇవ్వను అనలా. నీవు శోధించాలి. శోధించాలంటే 10వ భాగం మందిరం తీసుకురావాలి. అప్పుడే నువ్వు శోధించగలుగుతావు. అప్పుడు ఆయన ఆకాశ వాకులు ఇప్పుతాడు. ఈ మర్మము నీకు తెలిస్తే తప్పకుండా దీవెనలు నీకే. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో దీవెనల గురించి మాతో మాట్లాడారు. మేము చాలా కాలము అయ్యా ఇదిగో తీస్తున్నామని కొందరు, మర్చిపోయామని కొందరు, సగమే తీస్తున్నారు కొందరు ఉన్నారు. వాళ్ళందరూ క్రమంలోనికి వచ్చినట్లుగా, దీవెన పొందినట్లుగా సహాయం చేయండి. కుటుంబాల బిడ్డలు దీవించమని, ఈ వర్తమానం విన్న వారందరూ మరలా దీవెనకు అర్హులుగా మార్చమని, ఇచ్చి శోధించేవారిగా చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.